నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో బంగాళాఖాతంలో ఏర్పడిన తొలి అల్పపీడనం వాయుగుండంగా మారింది. భూమధ్య రేఖకు సమీపంలో ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం నిన్నటి రోజున జనవరి ఏడవ తేదీన వాయుగుండంగా మారింది. భారత వాతావరణ శాఖ అంచనా మేరకు ఈ వాయుగుండం శ్రీలంక తూర్పు తీరం వైపు కదులుతున్నది. దీని ప్రభావంతో రానున్న మూడు రోజులు ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో శ్రీలంకలోను సమీపంలో ఉన్న తమిళనాడులో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. ఈ వాయుగుండం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ దక్షిణ ప్రాంతం, దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమలలో కూడా ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. ఈ సంవత్సరం ఈశాన్య ఋతుపవన సీజన్ ముగిసిన తర్వాత ఏర్పడిన తొలి అల్పపీడనం ఇది. ఇది మరింత బలపడి తుఫానుగా మారే అవకాశం ఉన్నదని కూడా వాతావరణ శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఈశాన్య ఋతుపవన కాలం ముగిసిన తర్వాత అటు తమిళనాడులోనూ దక్షిణ కోస్తాంధ్రలోనూ ముమ్మరంగా వ్యవసాయ పనులు జరుగుతున్నాయి. ఈ వాయుగుండం ప్రభావంతో కురిసే వర్షాలు వ్యవసాయ పనులకు తీవ్ర ఆటంకం కలిగిస్తాయి. సాధారణంగా ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో అక్టోబరు, నవంబరు మాసాల్లో అత్యధికంగా బంగాళాఖాతంలో అల్పపీడనాలు ఏర్పడి వాయుగుండాలుగా, తుఫానులుగా మారుతాయి. డిసెంబర్ మాసంలో కూడా తొలి రెండు వారాల్లో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనాలు వాయుగుండాలుగా, తుఫానులుగా మారుతూ ఉంటాయి. అరుదుగా మాత్రమే జనవరిలో బంగాళాఖాతంలో అల్పపీడనాలు ఏర్పడతాయి.